ప్రజలు చూశారు చూశారు బుద్ధి బుద్ధి వచ్చేటట్లు చేసినా వీళ్ళకి ఇంకా బుద్ధి మారట్లా. ఇంకా రెండు వేల ఇరవై నాలుగు వస్తున్నాం వస్తున్నాం అంటున్నారు. ప్రజలైతే నిర్ణయించుకున్నారు. ఎట్టి పరిస్థితులు కూటమి అన్నది గత ఇంక వచ్చే పదిహేను సంవత్సరాలు కూడా కూటమే అధికారంలో ఉండాలన్నది ప్రజలు నిర్ణయించుకున్నారు. దాంట్లో వేరే మాట లేదు. కానీ వీళ్ళ ఆ భ్రమలో ఉన్నారు. ఆ భ్రమలో ఉండడమే కాదు, ఆయనతో పాటు అదే యథారాజా తదా శిష్య అన్నట్లు వాళ్ళ శిష్యులు కూడా అందరూ అలాగే ఉన్నారు. ఆ భ్రమ ఎంత అలా ఉందంటే వాళ్ళకి ప్రజాస్వామ్యబద్ధంగా నడిచిన నెగ్గిన ఈవీఎంలు అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి ఎలా నెగ్గాడు? ఆయన నియోజకవర్గం బ్యాలెట్తో నెగ్గాడా? ఆయన ఈవీఎం తోటే కదా నెగ్గాడు. నిజంగానే నీకు ఈవీఎంలు అన్నది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది. నీకు నిజంగా నమ్మకం లేదు, ఎల్లు ఢిల్లీకి, నరేంద్ర మోడీ గారి మీద ఒక ప్రెస్ మీట్ పెట్టు పెట్టు మీ నాయకుడు నీ పళ్ళు రాలగొట్టేస్తాడు. పెట్టగలవా? పెట్టలేవు. మరి ఎందుకు ఈ మేకపోతు గాంభీర్యం ఇక్కడికి వచ్చేసి ఓ అని చెప్పి? ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం లేదు, ప్రజలు ఇచ్చిన తీర్పుకి గౌరవం లేదు. ఎలాగైపోయారంటే వైసీపీ వాళ్ళు రేపు ఎలక్షన్ పెడితే రేపు మళ్ళీ ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలు అయిపోదామని రెడీగా ఉన్నారు అందరూ. మీ అత్యుత్సాహం చూసి ఇంకా ప్రజలు ఇంకా భయభ్రాంతులు గురవుతా ఉన్నారు. ఎంత దౌర్భాగ్యం అంటే ఈ రోజున రాజమహేంద్రవరం అన్నది ఒక ఎకనామిక్ హబ్. అది అంటే ఎకనామిక్ యాక్టివిటీ అన్నది ఇక్కడ పెరిగితే దానికి ఆధారితంగా ఉన్నాయన్నీ మల్టిప్లై అవుతాయి. ఏవి? ఉద్యోగ అవకాశాలు, రాబడి అన్నీ మల్టిప్లై అవుతాయి. అంటే ఎకనామిక్ యాక్టివిటీ ఇంకా పెంచాలి. ఇప్పటికే హబ్ ఇది, పెంచాలంటే పెట్టుబడులు తీసుకురాగలగాలి. ప్రభుత్వాలు చేయాల్సిన కార్యక్రమాలు చేస్తాయి. ఆ భాగంలోనే ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ అన్నది నేను ఇక్కడ తీసుకురావడం జరిగింది. అతన్నే కానీ వదిలేస్తే విజయవాడలో పెట్టుకుందరేమో, లేకపోతే విశాఖపట్నంలో కొత్తగా కడుతున్న నిర్మాణం కాబోతా ఉంది, అతి దగ్గరలో ఓపెన్ అవుతున్న ఆ ఎయిర్పోర్ట్ భోగాపురం ఎయిర్పోర్ట్లో పెట్టుకుందడేమో. ఏ Rajahmundry అయిన గొప్ప, కానీ ఎందుకు ఆ అబ్బాయి స్వస్థలం ఇక్కడ, పుట్టింది ఇక్కడ, ప్రాంతం పైన ప్రేమ ఉంది, నమ్మకం తీసుకురావాలి నాయకుడిగా. నేను ఆ నమ్మకం తీసుకురాగలిగాను. అదొక ప్రైవేట్ పెట్టుబడి. ఆ ప్రైవేటు పెట్టుబడిని ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి వచ్చిందని వితండంగా మాట్లాడుతున్నాడు అంటే మన మాజీ ఎంపీ ఒక ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్కి దానికి కూడా వ్యత్యాసం తెలియని వ్యక్తి గాలిలోనే ఎంపీ అయిపోయాడంటే అప్పుడు సిగ్గుపడాలి ఆయన.
ప్రభుత్వాలు చేసే కార్యక్రమాలు చేస్తాయి, ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కానీ లేకపోతే రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్ కానీ ఇవన్నీ కూడా జరిగే జరుగుతాయి. కానీ నువ్వు ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ ఎలా తేగలుగుతున్నావు అన్నది చాలా ఇంపార్టెంట్. నీ కమిట్మెంట్ లెవెల్స్ అక్కడ కనబడతాయి. ఈ హండ్రెడ్ క్రోర్స్ అన్నది అక్కడితో ఆగదు. ఆయన హండ్రెడ్ క్రోర్స్ ఇంకా మల్టిప్లై అవుతుంది. ఒక లాజిస్టిక్స్ హబ్ కింద రాజమహేంద్రవరాన్ని తీర్చిదిద్దాలన్నది ఆ సంస్థ యొక్క ఆలోచన. ఇది ఇక్కడ ప్రాంతం ఒక అవసరం కూడా, లాజిస్టిక్స్ హబ్ అన్నది. ఇన్ని విధాలుగా ఆలోచించి మేము ముందుకు తీసుకెళ్లే ఆలోచనతో వెళ్తూ ఉంటే లేనిపోని మాటలు, విమర్శలు. కానీ స్పష్టత స్పష్టంగా చెప్తా ఉన్నాను, వైసీపీ వాళ్ళు కూడా అర్థం చేసుకోండి. ప్రజలు మీరు ఎన్ని ఏం చెప్పినా నమ్మే పరిస్థితిలో లేరు. మీరు ఎన్ని ఫేక్ వీడియోలు పెట్టుకోండి, ఎన్ని ఫేక్ పబ్లిసిటీస్ చేసుకోండి, ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ప్రజలకు ఒక నమ్మకం ఉంది, ఇక్కడ కూటమి మీద ఉంది, నా నాయకత్వం మీద కూడా ఉంది, నా వ్యక్తిత్వం పైన కూడా నమ్మకం ఉంది. ఉంది కాబట్టే మీరు ఎన్ని విధాలుగా ఏ అంశం వచ్చినా ఫేక్ పబ్లిసిటీ చేసినా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. మేము నమ్ముకుంది కూటమి ప్రభుత్వం నమ్ముకుంది, నేను నమ్ముకుంది ప్రజల్ని. వైసీపీ వాళ్ళు నమ్ముకుంటుంది ఫేక్ వీడియోలు, పబ్లిసిటీ. రాజమహేంద్రవరం ఒక ప్రతిష్టకి సంబంధించింది కానీ, గౌరవానికి సంబంధించింది కానీ, మా కూటమి యొక్క నాయకులు జోలికి కానీ ఉత్తు పుణ్యానే వస్తే మాత్రం అరే బాబు ఎందుకురా వీళ్ళతో పెట్టుకున్నావు అనేటట్లు మాత్రం తప్పకుండా చేస్తాం. దాంట్లో మోమాట లేదు. ఇప్పుడు దాకా నేను ఈ మాట అనలేదు. ఎందుకంటా ఉన్నాను అంటే మీరు ఎలాగైనా సహకరించరు, సహకరించే తత్వం లేదు, అన్నిటికీ మించి అవగాహన చేసుకున్న తత్వం అస్సలు లేదు. ఇక్కడ ఇంత కష్టపడి చేస్తున్నప్పుడు సహకరించకపోయి ఊరికినే ఏది దొరికితే అది రాజకీయం చేసుకుంటూ ఈ యొక్క నగరం యొక్క ప్రతిష్టని పాడు చేయాలని అనుకుంటే మాత్రం మేము రెండో విధంగా ఆలోచించడం మొదలు పెడతాం. నేను మరలా చెప్తా ఉన్నా, రాజకీయాల్లో ఉండాలను ఉండాలనుకున్నవాడు ఈ విధానంతో వెళ్తే మాత్రం అవ్వదు. ఒక గౌరవం ఉండాలి, అవగాహన ఉండాలి, అన్నిటికి మించి సహనం ఉండాలి. నువ్వు తలకిందులు తపస్సు చేసినా నీకు ఎలక్షన్ అయితే మరలా వచ్చేది. ప్రజాస్వామ్యబద్ధంగా ఐదు సంవత్సరాలకే వస్తుంది. ఈ ఐదు సంవత్సరాలు నువ్వు చేయాల్సింది ఏంటంటే నిన్ను ఎందుకు తిరస్కరించారన్నది తెలుసుకోవాలి. వైసీపీ పార్టీని ప్రజలు ఎందుకు వద్దనుకుంటున్నారన్నది తెలుసుకోవాలి. వాళ్ళు ఇన్ని తప్పులు చేసి నేను నిన్న మొన్న చూస్తా ఉన్నాను, ఒక వీడియో ఏదో వచ్చింది. ఏ పార్టీ అయినా సరే వ్యాపారస్తులు జోలికి పోకూడదు. నేను ఎప్పుడు అదే చెప్తాను. వ్యాపారస్తులు అన్నవారు బంగారు బాతులు, పెట్టనివ్వాలి కానీ ఏలు ఎట్టకూడదు. బంగారం అనేసరికి మళ్ళీ గుర్తొస్తూ ఉంది బంగారు కాయిన్లట.
బిస్కెట్స్ బిస్కెట్స్ బిస్కెట్లు ఎక్కువ వేయడం అలవాటు కదా, అందుకే బిస్కెట్ల మీద మోజుపడ్డాడు. ఏ అధికారినికైతే ఆ బిస్కెట్లు వెళ్ళినాయో, అధికారి కాదు, ఏ అధికారినికైతే ఆ బిస్కెట్లు వెళ్ళినాయో ఆ ఆడియో క్లిప్ కూడా ఉంది రెడీగా, పెడతా, దగ్గరలో పెడతా. అంటే ఏదేదేదో వీడియోలు పెట్టించుకొని ఆడియోలు పెట్టించుకొని సంబరాలు చేసుకోవడం కాదు, ఇది ఆధారాలతో బయటకు వస్తున్నాయి. ఆ వ్యాపారస్తుడు ఆవేదన ఇంకా పదిహేను లక్షలు ఇవ్వాలా, ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏంటి అహంకారం? అధికార మదంతో బెదిరించి ఇదా నీకు ప్రజలు ఇచ్చిన నిర్ణయం? దేనికి తీర్పు? సేవ చేయమన్నారు, సేవించమనలేదు వాళ్ళని. పోయో, గాల్లో వచ్చో పోయో, డబ్బులు ఇవ్వాలిగా. ఎంత ఆవేదన చెందుతా ఉన్నాడు. మీ వరకు సగమే వచ్చింది, ఇంకా చాలా ఉంది. ఇంటా ఉంటే కడుపు మంట, ఆ వ్యాపారస్తుడు మంట, ఇంకా చాలా ఉన్నాయి. సరే, టైం దేనికైనా టైం ఉంటుంది. ఆ దగ్గరలోనే అధికారినికి ఎందుకు అంత బంగారం వెళ్ళింది? ఏం చేస్తే అధికారినికి అన్ని లక్షల బంగారం ఇచ్చారంటే ఎన్ని కోట్ల తప్పిదాలకి నోరు మెదపకుండా ఉండడానికి ఇచ్చారన్నది కూడా అతి దగ్గరలో బయటకు వస్తాయి. ఏది వదిలిపెట్టే ప్రసక్తి లేదు. టైం తొందరపడిపోకూడదు. రాజకీయంగా కాస్త ఓపిక ఉండాలి. నాకు ఆ ఓపిక ఉంది, దేవుడు ఇచ్చాడు ఆ సహనం కూడా. అన్నీ కూడా దగ్గరలో వస్తాయి, ఏది వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ రోజున సుమారు ముప్పై రెండు మందికి ముప్పై నాలుగు మందికి చెక్స్ ఇస్తున్నాం. ఇది కొనసాగుతూనే ఉంటుంది. గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కూడా వంద కోట్లతోటి డ్రైనేజ్ వ్యవస్థని నిర్మాణం చేసుకోవడానికి శాంక్షన్ చేశారు. ఎస్టిమేట్స్ రెడీ అయిపోయినాయి. అది కూడా అతి దగ్గరలోని ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్లో పుష్కరాల మీద సమీక్ష జరుగుతూ ఉంది. ఏదైనా మంచి గ్రాంట్ వస్తూ ఉంది. ఆ మంచి గ్రాంట్ ఏంటంటే ఉన్నాడే చేసుకోవడం కాదు, ఒక సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే దీర్ఘకాలిక అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని చేసే కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం. డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్స్తో పాటు కమ్యూనిటీ హాల్స్ అన్ని సచివాలయాలకి అర్థ ఇష్టానుసారంగా అన్సైంటిఫిక్గా తీసేసుకున్నారు. ఆ సచివాలయాలకు అవసరం ఎంత మేరకు ఉందో ఇస్తూ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఉపయోగించుకునే విధంగా ఈ కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం కూడా చేపడుతూ ప్రతీదీ కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా తీసుకోబోతున్నామని కూడా తెలియచేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.